బంగారుపాలెం మండల పరిధిలో గల ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జనసేన పార్టీ కార్యకర్తలు అభిమానులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా జనసేన యువత పవన్ కళ్యాణ్ అభిమానులు సుమారు అరవై మంది వరకు బ్లడ్ క్యాంప్ లో రక్తదానం చేశారు జై జనసేన నినాదాలతో టపాకాయలు పేలుస్తూ యువత ఆనందం వ్యక్తం చేశారు ఈరోజు చిత్తూరు జిల్లా కూతల్పట్ నియోజకవర్గం బంగారుపాలెం కేంద్రంలో శ్రీ కొన్నిదేళ్ల పవన్ కళ్యాణ్ గారు మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు యాభై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాత ప్రాణదాత అన్నట్టు ఆ నినాదంతో బంగారుపాలెం మండల ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్ గారు అలాగే అనిల్ గారు ఇతర సభ్యులందరూ కలిసి జన సైనికులందరూ కలిసి ఈరోజు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు ఎల్లప్పుడూ ప్రజాసేవకై అలాగే ముఖ్యంగా రక్తదానం గురించి యావత్ ప్రపంచవ్యాప్తంగా తీర్తి ప్రతిష్టలు కాంచిన వారు తెలిసిందే అలాంటి బృహత్కర కార్యక్రమాన్ని ఈరోజు బంగారుపాలెం మండలంలో ఈ ప్రధాన ఆసుపత్రి ముందు రెడ్ క్రాస్ వారి సహకారంతో జనసేన నాయకులు అందరూ చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు ఈ రక్తదాన శిబిరంలో దాదాపు అరవై మంది పైచీలకు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం జరిగింది అలాగే ఈ యావత్ రాష్ట్రంలోనే కాదు భారతదేశ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు జనసేన పార్టీ అధ్యక్షులు ఇరవై ఒక్క స్థానాల నుంచి పోటీ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఎన్నో కీర్తి పరిశిస్సులు కాంచారు అలాంటి శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారి జన్మ జన్మదిన చిర్మాన మా అందరికీ వేడుక లాంటిది ఈ వేడుక సందర్భంగా అందరూ ఏదో ఉత్తు కార్యక్రమాలు కాకుండా ఈ సమాజానికి ఉపయోగపడేలాగా అలాగే ఈ ప్రపంచంలో రక్తదానం అనేది చాలా గొప్పది అలాంటి చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నటువంటి ఇక్కడ పవన్ గారు అలాగే అనిల్ గారు బంగారపల్లి మండల జన సైనికులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను అలాగే భవిష్యత్తులో బంగారపాలెం కేంద్రంగా జనసేన పార్టీ రెట్టింపు స్థాయిలో బలోపేతానికి కృషి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ అలాగే ఇక్కడికి విచ్చేసి స్వచ్ఛందంగా రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా వారికి జన సైనికులకి జనసేన నాయకులకి అభిమానులకి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక మారు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రం నుండి మా అభిమాన నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్లు శ్రీ కొనిదేల పవన్ కళ్యాణ్ గారికి మరొక మారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము జై జనసేన జై జనసేన తెలుగు రాష్ట్రాల ఆరాధ్య దైవం శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి జనసేన ఉత్తులపట్టు కాన్స్టిట్యున్సీ బంగారుపాలెం మండలం వ్యక్తి జన సైనికుడి తరపున ఆయన రోజు దూర యువక జన్మదిన శుభాకాంక్షలు ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎంతో జరుపుకోవాలి దేశం కోసం పోరాడే సనాతనం కోసం పోరాడే వ్యక్తిలో మొదటి వ్యక్తిగా ఉన్న మన శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు ఇలాగే মৰি পুটিম মন পুটি কৰি জে হিন্দে জানে